Kisho9 HealthNewsకి స్వాగతం. WHO విడుదల చేసిన ఒక పరిశోధన ప్రకారం 2000 సంవత్సరం నుంచి 2023 మధ్యలో ప్రపంచంలో జనన మరణాల సంఖ్య 41% తగ్గినట్టుగా ఆ పరిశోధన వల్ల తెలుస్తుంది. జనన మరణాల సంఖ్య బాగా 41%కి తగ్గుముఖం పట్టడానికి గల కారణం ఫెర్టిలిటీ ఇష్యూసేనని ఆ యొక్క WHO విడుదల చేసిన ఒక పరిశోధన ప్రకారం వెల్లడయింది. Indian Council of Medical Research ICMR survey ప్రకారం తెలంగాణలో ప్రతి 14 మందిలో ఒకళ్ళు కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారన్న విషయాన్ని తెలియజేసింది. రంగారెడ్డి జిల్లాలో 17 అనధికార వైద్య శిబిరాలను తెలంగాణ మెడికల్ కౌన్సిల్ అధికారులు మూసివేశారు. ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య మంత్రి వై సత్యకుమార్ యాదవ్ 2025-26 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రంలో ప్రజా ఆరోగ్య సేవలు ఎంతో మెరుగుపడినాయని విశ్వాసం వ్యక్తం చేశారు.